వీడే! ప్రపంచం చాలా చిన్నది మొత్తం ఒక చోటే చేరం ఎలా ఉన్నారు అయినా నాతో మాట్లాడాలంటే తన్నెందుకు తీసుకురావడం ఓ మాట చెప్తే నేనే వచ్చాను కదా నువ్వు బయలుదేరిచారు నేను కాసేపు మాట్లాడి వచ్చేస్తాను ఉండండి ఇక్కడ జరిగేదంతా చూడండి పైగా ఊళ్ళోకి వెళ్ళి చెప్పాలిగా అయితే కాసేపు ఉండిచారు ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం వచ్చి మాట్లాడి వెళ్ళిపోవడానికి ఇది ఢిల్లీ అనుకున్నావారా దేవరకోట కోట దేవర మావిడి తోట ఇక్కడికి రావడమే కానీ వెళ్ళడం ఉండదు ఎవరినేదో దత్తత తీసుకుని డబ్బులు తగిలేసుకుంటున్నావు అంటగా పోనీ నీ పిచ్చితో ఏదో చేసుకుంటున్నావు మా జోలికి ఎందుకురా ఊరిని దత్త తీసుకోవటం అంటే జేబులో డబ్బులు తీసి రంగులు రోడ్లు వేసి వెళ్ళిపోతారనుకున్నారా ఇక్కడ జరగాల్సిన మంచితో పాటు ఇక్కడ జరిగే చెడు కూడా దత్త తీసుకున్నా వీడిని వాడిని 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 వీళ్ళందరినీ నిన్ను నీ తమ్ముడిని మొత్తాన్ని దగ్గర తీసుకున్నాను అయినా నేను వచ్చింది ఇప్పుడు దాకా మీరు లాక్కున్న వాటి గురించి మాట్లాడదామని చీటీ రాసుకొచ్చా ఒకటి రెండు మర్చిపోతానని జిల్లాలో నలభై మూడు జెడ్పీ హై స్కూల్ మరమ్మతుల నిధులు మింగేశారు ఇచ్చేయాలి డెబ్బై రెండు జెడ్పీ రోడ్ల శాంక్షన్ అయితే అన్ని మింగేశారు ఇచ్చేయాలి మూడు వందల యాభై కోట్ల కరువు నిధులు పంపితే మొత్తం మింగేశారు ఇచ్చేయాలి కొన్నేళ్ల క్రితం డైరీలో కాజ్ చేసిన ముప్పై మందితో పాటు మీకు అర్థొచ్చిన ఇరవై మూడు మందిని చంపేశారు మనిషి అన్నోడు చేస్తాడ్రా వాళ్ళ కుటుంబాలు మొత్తం మీరే ఆదుకోవాలి ఆఖరికి పదకొండు ఊళ్ళ పొలాలకి నీళ్ళు వెళ్ళే వ్యవసాయం చెరువు కూడా మింగేశారు చెరువుని మింగిట్రా మొత్తం చూసుకుని అన్ని ఇచ్చేయాలి ఇవ్వకపోతే

చేయాలి పెళ్ళి కాబట్టి నాలుగు మాటలు చెప్పొచ్చాను దేవర కోట పైగా మారుమూల మామిడి తోట లేపేస్తే అడిగే దిక్కు దివానం కూడా ఉండవు దాచారు ఊరి నుంచి చాలా తీసుకున్నారు తిరిగి ఇచ్చేయాలి లేకపోతే లావ్ అయిపోతారు